హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏంటి అంటే నేను మీకు ఆఫర్ అని చెప్పా కదా, ఇది విఘ్నేశ్వరుని ఆఫర్ అండి. నేను చెప్పేది ఏంటి అంటే కామెంట్ బాక్సుల్లో జై గణేష జై గణేష అని 2 సార్లు రాసి మీ అడ్రస్, మీ పేరు, ఇంటి పేరుతో సహా అండి మెన్షన్ చేయాలి. ఇవి మెన్షన్ చేస్తేనే వాళ్ళను నేను లక్కీ డ్రాలో వేసేసి బుధవారం నాడు మాకు కుంకుమ పూజ ఉందండి, మళ్ళీ అది కూడా ఇక్కడనే నేను డ్రా తీస్తానండి. అది మాత్రం లైవ్ పెడతానండి. ఈసారి ఆఫర్ ఏంటి ఏంటి అనుకుంటున్నారు కదా, వినాయకుని విగ్రహం అండి, అది వెండి విగ్రహం. అది ఎంతదైనా మంచిదే అండి, వెండి విగ్రహం. ఈ విగ్రహదాత ఈ తండ్రి ఎవరింటికి వస్తాననుకుంటున్నాడో, మరి ఎవరు ఈయనను ఆహ్వానించుకుంటారో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోకుండా దీన్ని మాత్రం షేర్ చేయండి. గుర్తుపెట్టుకోండి, కామెంట్ బాక్స్ లో 2 సార్ల జై గణేష జై ఒకసారి రాస్తే కూడా నేను లిస్టులోకి తీసుకోనండి. 2 సార్ల జై గణేష జై గణేష అని మాత్రం రాసి ఇంటి పేరుతో సహా ఉండాలండి. ఒక పేరుతో ఉంటే మాత్రం కూడా అది, ఎందుకంటే ఆ పేరుతో ఇంకొకరు కూడా ఉండవచ్చు కదా, అప్పుడు మేము వాళ్ళకి ఎవరికి ఏం చెప్పలేం సమాధానం. కాబట్టి ఇంటి పేరుతో సహా రాసి మీరు కామెంట్ బాక్స్ లో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.